ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క ఫలితాలు చూద్దాం. తులారాశి వారి యొక్క ఫలితాలు ఆగస్టు 12, 13, 14, 15 తారీఖులలో ఏ విధంగా ఉన్నాయి, అనుకూలమైన ఫలితాలు ఉన్నాయా లేక ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయా, ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామనే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక
ఈరోజు మనం తులారాశి వారికి రాబోతున్నటువంటి అదృష్ట కాలం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రాబోయే 4 రోజులు ఈ రాశి వారికి విశేషమైన యోగాలు, విజయాలు, శుభవార్తలు అందించే సమయంగా చెప్పుకోవచ్చు. ఆగస్టు నెల మొత్తంలోనూ వీరికి 5 ముఖ్యమైన శుభ సూచనలు ఎదురవుతాయి. వీటి వల్ల వారి జీవితంలో కొత్త అధ్యాయం అనేది ప్రారంభమవుతుంది. ఈ అదృష్టం వెనుక ఒక స్త్రీ వ్యక్తి కీలక పాత్ర పోషించనుంది. ఈ యొక్క తులారాశి వారికి ఆమె సహాయం, మార్గదర్శనం లేదా మద్దతు ఏ రూపంలో అయినా వీరిని ఉన్నత స్థానాలకు చేర్చగలదు. కాబట్టి ఈ కాలాన్ని ఈ రాశివారు సద్వినియోగం చేసుకోవటం చాలా ముఖ్యం. రాబోయే 4 రోజుల ప్రాధాన్యతను చూసుకుంటే కనుక మీకు తులారాశి వారికి చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయే అవకాశం ఉంది. ఎటువంటి సమస్యలైనా కూడా, రుణ సమస్యలు కానీ, ఆర్థిక ఆరోగ్య సమస్యలు కానీ, ఉద్యోగంలో, వ్యాపారంలో, అలాగే విద్యార్థుల చదువులో ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా తులారాశి వారికి ఈ వచ్చే రాబోయే 4 రోజుల్లో కూడా మీకు తొలగిపోయే సూచనలు అయితే తులారాశి వారికి కనిపిస్తున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే మీరు చేపట్టిన పనులు విజయవంతమవుతాయని మనం చెప్పుకోవచ్చు. శుభకార్యాలు ఏదన్నా తలపెట్టినా మీరు చేయగలుగుతారు. అలాగే మీరు ఏదైనా నూతన కార్యక్రమాలు మొదలు పెట్టుకుంటే వాటిని విజయవంతంగా మీరు రేపటి రోజున పూర్తి చేసుకోగలుగుతారు ఈ యొక్క రాబోయే 4 రోజుల్లో. అలాగే ప్రతికూల పరిస్థితులు ఏవైతే ఉన్నాయో మీకు అన్ని రంగాల వారికి కూడా ప్రతికూల పరిస్థితులు, అలాగే జీవితంలో ఉండే ప్రతికూల పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి. అలాగే ఆర్థికంగా ఊహించని లాభాలు వచ్చే అవకాశం ముఖ్యంగా ఈ 4 రోజుల్లో కనిపిస్తోంది తులారాశి వారికి. వ్యాపారాలు చేసుకునే వారికి కూడా ఊహించని ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇంకా తులారాశి వారి ప్రత్యేకతలు చూసుకుంటే కనుక వీరు సమతుల్యతతో ఆలోచించే విధానాన్ని కలిగి ఉంటారు. న్యాయబద్ధతకు కట్టుబడి ఉంటారని చెప్పచ్చు. అలాగే నిజాయితీగా ఉండేటటువంటి మనస్తత్వం యొక్క తులారాశి వారికి ఉంటుంది. ఏదన్నా కూడా ఎదుటివారి మొహం మీదే మాట్లాడే తత్వం వీరికి ఉంటుంది. స్ట్రైట్ ఫార్వర్డ్ స్వభావస్తులను కూడా తులారాశి వాళ్ళు మనం చెప్పుకోవచ్చు. ఆత్మ గౌరవాన్ని కాపాడే ధైర్యం మీకు ఉంటుందని కూడా తులారాశి వారు అనుకోవచ్చు. సమస్యల్ని భయపడకుండా ఎదుర్కొనే ధైర్య సాహసాలు ఈ యొక్క తులారాశి వారికి ఉంటాయని చెప్పి కూడా మనం అనుకోవచ్చు. జీవితంలో కష్టాల నుంచి పాఠాలు నేర్చుకుని ఎదగటం తులారాశి వారికి వెన్నతో పెట్టిన విద్యగా మనం చెప్పచ్చు. ఎటువంటి సమస్య ఉన్నా కూడా వీరు భయపడకుండా ధైర్య సాహస లక్ష్మి అన్నట్టుగా ఎదుర్కొనేటటువంటి తత్వం తులారాశి వారికి ఉంటుంది. వీరి యొక్క విజయ రహస్యాలు చూసుకుంటే కనుక తులారాశి వారు ఏ పని ప్రారంభించినా కూడా దాని గురించి ఫుల్ ఆలోచన చేసుకుని సమగ్ర అవగాహన పొందాకే ముందుకు సాగుతారు. కొత్త ఆలోచనలు, ప్రత్యేకమైన ప్రణాళికలు వీరిని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబడతాయి. కొంతమంది అసూయతో వ్యవహరించిన దైవకృపతో వాటిని మీరు అధిగమించుతారని చెప్పచ్చు. ఈ 4 రోజుల్లో జరగబోయే ముఖ్యమైన ఫలితాలు ఈ యొక్క తులారాశి వారికి చూసుకుంటే కనుక మీకు మీ ఇంట్లో ఉండే ఒక స్త్రీ కానీ, లేకపోతే మీకు తెలిసిన స్త్రీ కానీ, బంధువర్గంలో స్త్రీ కానీ, ఒక స్త్రీ సహాయ సహకారాల వల్ల మీకు ఆర్థిక పరంగా లాభాలు అయితే తులారాశి వారికి ఈ రాబోయే 4 రోజుల్లో ఉండబోతున్నాయి. అలాగే వచ్చే 4 రోజుల్లో ముఖ్యంగా వ్యాపార ఉద్యోగ రంగాలలో కూడా మంచి పురోగతి అనేది తులారాశి వారు సాధిస్తారు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి ఎటువంటి పనులైనా కూడా మీరు పూర్తి చేసుకోగలుగుతారు రాబోయే 4 రోజుల్లో. అలాగే రుణాలు అదైతే అప్పులు మీకు ఉన్నాయో అవి తగ్గుతాయని చెప్పచ్చు. కొత్త ఆదాయ మార్గాలు మీరు అన్వేషిస్తారు. రకరకాల సోర్సెస్ నుంచి మీకు ఇన్కమ్ అనేది రావటం మీకు ఈ 4 రోజుల్లో మొదలవుతుందని చెప్పచ్చు. అలాగే మీకు కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబంలో శాంతి, అలాగే సఖ్యత పెరగటం కూడా మనం చక్కగా ఈ తులారాశి వారికి రాబోయే 4 రోజుల్లో మనం చూసుకోవచ్చు. ఆగస్టు నెల మొత్తం ఫలితాలు కనుక మనం ఒక విశ్లేషణగా చూసుకుంటే కనుక ఈ రాశి వారికి అంటే అనగా తులారాశి వారికి శుక్రుడు గురువు అనుకూలంగా ఉండటం వలన అదృష్టం అనేది రెట్టింపు కాబోతోంది ఈ ఆగస్టు మాసంలో. అలాగే 10వ స్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడుతోంది తులారాశి వారికి. దీని వలన ఏంటంటే ముఖ్యంగా ఉద్యోగంలో బాగా రాణిస్తారని చెప్పచ్చు. ఉద్యోగంలో శత్రువులు తొలగిపోతారు. మీ సహోద్యోగుల మద్దతు మీకు పెరుగుతుంది. అలాగే మీ పై అధికారుల మన్ననలు మీకు పెరుగుతాయి. నూతన పదవి బాధ్యతలు మీరు స్వీకరిస్తారు. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఉంటాయి. అలాగే మీకు మంచి ఇన్సెంటివ్స్ కూడా ఎర్న్ చేసుకునే అవకాశం కనపడుతుంది మార్కెటింగ్ రంగాల్లో పనిచేసే యొక్క తులారాశి వారికి. అలాగే ఇంకా ఆగస్టు నెలలో వివాహాలు జరిగేందుకు అవకాశం ఉంది. గృహప్రవేశాలు జరిగేందుకు అవకాశం ఉంది. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సంతాన ప్రాప్తి యోగం కూడా తులారాశి వారికి ఈ ఆగస్టు నెలలో మొత్తం మీద మీకు కనిపిస్తుందని కూడా చెప్పచ్చు. అలాగే రియల్ ఎస్టేట్ రంగాల వారికి, అలాగే ఫైనాన్స్ రంగాల వారికి ఇది ఒక గోల్డెన్ టైం అని కూడా మన తులారాశి వారికి ఈ రాబోయే 4 రోజులతో పాటుగా ఆగస్టు నెల మొత్తం కూడా ఈ యొక్క ఫలితాలు ఈ యొక్క తులారాశి వారికి ఉంటాయని చెప్పచ్చు. అలాగే ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారు, ముఖ్యంగా షుగర్, బీపీ మరియు గుండె జబ్బులు ఎవరైతే ఉన్నారో అనారోగ్య సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. దానికి తగ్గ ట్రీట్మెంట్ లేదా వైద్యుడిని మార్చటం, ఇటువంటివి సర్జరీలు, శస్త్రచికిత్సలు చేయించుకుని మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండేందుకు అవకాశాలు ఆగస్టు నెలలో కనిపిస్తున్నాయని చెప్పచ్చు. ఇంకా మరిన్ని మంచి శుభ ఫలితాలు తులారాశి వారికి ఈ మాసంలో జరగాలి అంటే కనుక ప్రతిరోజు ఉదయం సాయంత్రం దేవుని దగ్గర చక్కగా దీపారాధన చేసే అలవాటు తులారాశి వారు చేసుకోవాలి. అలాగే ఇక ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి ఎర్ర పూలతో పూజ చేసుకోవటం, అలాగే కనకధార స్తోత్రం పఠించుకోవటం కూడా తులారాశి వారికి చాలా యోగదాయకంగా ఉంటుంది. పేదవారికి వస్త్రాలు, అలాగే పండ్లు, అలాగే ఆహారం చక్కగా దానం చేయటం వలన మీకు మంచి శుభ ఫలితాలు అనేవి ఏర్పడతాయి. ఇక శ్రీ మహాలక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపం వెలిగించి శ్రీ సూక్తం వినటం లేదా పఠించటం వంటివి మీరు చేసుకోవాల్సి ఉంటుంది తులారాశి వారు. అలాగే తులసి మొక్కకు నీళ్లు పోసి నమస్కరించుకోండి తులారాశి వారు. అమావాస్య నాడు గుమ్మడికాయ లేదా కొబ్బరికాయతో దిష్టి తీసేసేయండి. శ్రీ నరసింహ కవచం పఠనం ద్వారా కూడా మీకు శత్రు నివారణ నుంచి తులారాశి వారు బయటపడతారని చెప్పి కూడా తెలుసుకుందాం. అలాగే మొత్తం మీద చూసుకుంటే కనుక ఈ యొక్క ఆగస్టు నెల తులారాశి వారికి అన్ని రంగాలలో కూడా శుభవార్తలను తీసుకురాబోతోందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే జీవితంలోని అన్ని రంగాలలో ఉద్యోగ, వ్యాపార, విద్య, అలాగే వైవాహిక, సంతాన పరంగా, అలాగే ఇంకా కొత్త నూతన కార్యక్రమాలు ఏమైనా ప్రారంభించాలనుకున్నా కూడా ప్రతి దాంట్లో కూడా పురోగతి అనేది కనిపిస్తోంది. అలాగే మంచి సంతోషాన్ని అందుకునే సమయంగా కూడా తులారాశి వారికి ఆగస్టు మాసం కానీ రానున్న 4 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉండబోతోందని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ఈ అవకాశాన్ని ఒక తులారాశి వారు వినియోగించుకోండి. అలాగే భగవంతునిపై విశ్వాసం ఉంచి నిజాయితీగా ముందుకు సాగండి. విజయం తప్పకుండా తులారాశి వారిని వరిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ శుభ సమాచారం మీకు తెలిసిన తులారాశి వారితో కూడా షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వారు కూడా ఈ యొక్క ఫలితాలు తెలుసుకుని వారు కూడా చేసుకోవాల్సిన పరిహారాలను పాటించుకుంటూ ఉంటారు. ఇక మీరు ఇంకా మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ వంతు సపోర్ట్గా వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు ఎవరైనా కూడా ఈ రాశివారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అందరికీ శుభం కలగాలి. శుభం భూయాత్.